నమస్తే, నేను జర్నలిస్ట్ శ్రీనివాస్. హైదరాబాద్ వ్యాప్తంగా హైడ్రా మంటలు మండుతున్నాయి గత నెల రోజులుగా. మొత్తానికి మూసీ రివర్ బెడ్లో రెడ్ మార్కులు పెట్టడం ఒకటైతే, గతంలో హైడ్రా ఒక వన్ మంత్ నుంచి పెద్ద ఎత్తున ఇల్లు కూల్చే కార్యక్రమం, దాంట్లో ఎస్పెషల్గా పెద్దవాళ్ళ బలవంతులు వదిలిపెట్టి బలహీనుల ఇళ్ళని కూల్చుతున్నారు అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సామాన్య ప్రజల్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా. దానిపైన నిన్న కేసీఆర్ తెలంగాణ భవన్ నుండి కలవటానికని తండోపతండాలుగా హైదరాబాద్ ప్రజలు, మహిళలు క్యూ కట్టి వెళ్ళారు. దాని తర్వాత ఇలా అనేక చోట్ల హైదరాబాద్ వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేశారు. మహిళలు రోడ్లపైనకి వచ్చి వడ్డించిన ఇస్తర్లో మన్ను పోస్తుండు రేవంత్ రెడ్డి, కేసీఆర్ వడ్డించి మాకు ఇస్తర్లో అన్నం పెడితే ఆ అన్నంలో దుమ్ము పోసే కార్యక్రమం రేవంత్ రెడ్డి చేస్తుండు అని శాపనార్థాలు పెట్టారు. ఉసురు కొట్టుకొని పోతామని శాపనార్థాలు పెట్టే పరిస్థితి. అందుకే మొత్తానికి అది ఒక చర్చ జరుగుతుంది. కేసీఆర్ వడ్డించిండు, ఆ వడ్డించిన ఇస్తర్లో అన్నంలో మన్ను పోసే కార్యక్రమం రేవంత్ రెడ్డి చేస్తాడు, మా కొంపలు కూలుస్తుండు, మా గూళ్ళు కూలుస్తాడని. ఇది మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి అయితే ఒక గడ్డలు పెట్టే, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాలలో తిరిగే పరిస్థితి లేకుండా, గ్రామాలలో కూడా ఈవెన్ హైదరాబాదే కాదు, ఈ హైదరాబాద్ ఎఫెక్ట్ గ్రామాలకు కూడా పోయింది. గ్రామాల్లో చర్చ జరుగుతుంది. ఏంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేము వస్తే మార్పు తెస్తాం, మేము వస్తే మార్పు తెస్తాం అని ఈ మార్పు మీరు తెచ్చేది అంటే ఉన్న ఇళ్లను కూల్చడం, మమ్మల్ని బజారు పడేసే మార్పు తేటమా మీరు మీరు అనుకున్న మార్పు? దీన్నే ఇందిరమ్మ రాజ్యం అంటారా, దీన్నే ప్రజాపాలన అంటారా? ఇది ఎట్లా ప్రజాపాలన అయింది, ఇది ఎట్లా ఇందిరమ్మ ఇల్లు అయింది, ఇందిరమ్మ రాజ్యం అయింది, ఇది మార్పు ఎట్లయింది? మార్పు గీర్పు అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్, టంచనగా రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్, టంచనగా నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్, టంచనగా కావాల్సిన పనులు చేయించిండు. అది మార్పు అంటే. తెలంగాణ వచ్చిన తర్వాత అనేక మార్పులు వచ్చినాయి, భౌగోళికంగా కానీ, అనేక నైసర్గికంగా కానీ, ప్రాజెక్టుల పరంగా కానీ, పంటల పరంగా కేసీఆర్ పరిపాలనలో. కానీ మీరు వచ్చిన తర్వాత వచ్చిన మార్పు ఏంటంటే ఉన్న ఇళ్ళని కూల్చుతున్నారు, ప్రజల నోట్లో మన్ను కొట్టే కార్యక్రమం చేస్తున్నారని ఇలా మహిళలు బాధితులు అనుకుంటున్నారు. బాధితులతో పాటు వాళ్ళకి సంఘీభావంగా సామాన్య ప్రజలు కూడా. ఇది ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్కి ఇది ఒక ప్రమాదకరమైన హెచ్చరిక. దాంట్లో భాగంగా ఇవాళ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు కూడా, ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వాస్తవంగా సికింద్రాబాద్ నుంచి ఎంపీకి కూడా పోటీ చేసిండు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన కూడా షాక్ ఇచ్చిండు, ఇది మంచి పద్ధతి కాదు, సామాన్య ప్రజలు మూసీ పేరుతోని స్లమ్ముల్లో ఉన్న ప్రజల యొక్క ఇళ్లను కూల్చడం నేను వ్యతిరేకిస్తున్నా అని చెప్పి కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా నిరసన వచ్చే కార్యక్రమం స్టార్ట్ అయిందా అనిపిస్తుంది ఆ మాటను బట్టి. ఇది ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్న పరిస్థితి. చూడాలి భవిష్యత్తులో ఏం జరుగుతుంది. Thank you.